అందరికీ నమస్కారం. ఇప్పుడు మార్వాడీల్ని మార్వాడి గో బ్యాక్ అని చెప్పి ఒక ఉద్యమం తెలంగాణలో ఉధృతంగా సాగుతుంది. అది పెరిగి పెద్దదవుద్దో లేకపోతే ఏమన్నా సర్దుమణిగా ఆగిపోద్దో తెలియదు. కాకపోతే తెలంగాణ శ్యామ్ అని ఒక ఆయన ఇప్పుడు పాపులర్ అయిపోయాడు నాలుగు రోజులు బట్టి. తెలంగాణ ఉద్యమంలో నడిపిన కేసీఆర్ కంటే కూడా ఎక్కువ పాపులారిటీ ఆయనకు వచ్చేసింది. ఆయన పేరు పగిడిపల్లి శాంసన్. ఆయన మొన్న సికింద్రాబాద్ పార్లమెంట్ కి కంటెస్ట్ చేస్తే ఎంపీ కింద రాసి కంటెస్ట్ చేస్తే ఆయనకి ఏడు సెగ్మెంట్లోనే కలిపి నూట ముప్పై ఓట్లు పడ్డాయి. పగిడిపల్లి శాంసన్ ఇక్కడ చూడండి, ఈ నూట ముప్పై ఓట్లు ఆయనయే. ఆయన ఈ మా మరి మార్వాడీలకి ఇక్కడ ఉన్న తెలంగాణ వాసులు కానీ ఆంధ్ర వాసులు కానీ ఇక్కడ ఉన్న ప్రజలకి తెలుగు వారికి కానీ ఎందుకు గొడవ వచ్చిందో ఏదో ఒక చిన్న డిస్ప్యూట్ వచ్చింది. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతంగా అది సర్దుకుంటే సర్దుమణుకు పోను, దాన్ని పెంచి పెద్ద చేస్తున్నారు ఎవరి లాభం కోసం ఎవరి స్వలాభం కోసం. దీంట్లో రెండు వెర్షన్లు పుట్టుకొచ్చాయి ఇప్పుడు. ఒకటి, ఈ మార్వాడీలు ఏ వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారం చేస్తున్నా మిగతా వ్యక్తులంతా ఏంటంటే మాకు వాళ్ళ వల్ల నష్టం జరుగుతుంది, మాకు అంటే ఆ వ్యాపారస్తులకు మాత్రమే, ప్రజలకు కాదు. ఎందుకంటే మాకంటే తక్కువ రేటుకు అమ్ముతున్నారు, మాకంటే కాంపిటేటివ్గా అమ్ముతున్నారు, మాకంటే ఎక్కువ సరుకు పెట్టగలుగుతున్నారు, ఎక్కువ వెరైటీ వాళ్ళు చూపించగలుగుతున్నారు అనేది ఒక బాధ వీళ్ళకి. మీరు కూడా అట్లాగా అమ్మండి, వాళ్ళు తక్కువ లాభం వేసుకుని అమ్ముతున్నారేమో, వాళ్ళు చవకగా దొరికే చోట కొంటున్నారేమో, అది కూడా మీరు అది వ్యాపారానికి సంబంధించిన టెక్నిక్, అది దానికోసం వాళ్ళు వ్యాపారం కట్టుకెళ్ళిపోమంటాం మాత్రం భావ్యం కాదు. ఇంకో టెక్నిక్ ఏంటంటే ఇక్కడ వాళ్ళని పనిలో పెట్టుకోవట్లేదు అని చెప్పి. ఇదేమన్నా గవర్నమెంట్ ఆఫీస్ కాదు రిజర్వేషన్లు అమలు చేయడానికి ఎస్సీలకి ఇన్ని, బీసీలకి ఇన్ని, ఎస్టీలకి ఇన్ని అన్న విధంగా ఇక్కడ తెలంగాణ వాళ్ళకి ఇన్ని, ఆంధ్ర వాళ్ళకి ఇన్ని, పంజాబ్ వాళ్ళకి ఇన్ని, గుజరాత్ వాళ్ళకి ఇన్ని అని చెప్పి అమలు చేయవలసిన పని వాళ్ళకి ఏమీ లేదు. వాళ్ళ కష్టార్జితం, వాళ్ళ సొంత సొమ్ము, వాళ్ళు అప్పో సొప్పో చేసి తెచ్చుకుని వ్యాపారం పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళ బాకీలు తీర్చాలి తిరిగి, లేకపోతే వాళ్ళ కుటుంబం వాళ్ళ పిల్లబిడ్డలతో బతకాలంటే వాళ్ళకి ఎముకలుగా ఉన్న వ్యక్తుల్ని తెచ్చుకుని వాళ్ళ పనిలో పెట్టుకుని వాళ్ళ వ్యాపారం చేసుకునే హక్కు వాళ్ళకు ఉంది. కాబట్టి ఇక్కడ వాళ్ళని పెట్టుకోవట్లేదు, అక్కడ వాళ్ళని పెట్టుకోవట్లేదు, గుజరాత్ నుంచి తెచ్చుకుంటున్నారు మనుషుల్ని, రాజస్థాన్ నుంచి తెచ్చుకుంటున్నారు. మరి తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి దేశ విదేశాల్లో పనిచేస్తున్న వాళ్ళ సంగతి ఏంటి? మన పిల్లలు ఎంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల కింద వివిధ దేశాల్లో పనిచేయట్లేదు, వాళ్ళ పరిస్థితి ఏంటి? లేబర్ కింద ఎన్ని ముస్లిం కంట్రీస్లో మన వ్యక్తులు భవన నిర్మాణ కార్మికుల కింద అట్ల కింద పనిచేయట్లేదు, వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళని అక్కడ నుంచి పంపించేస్తే మనకెంత బాధ కలుగుతుంది? వాళ్ళు ఎలాగ అరెస్ట్ చేస్తే ఎంత బాధ కలుగుతుంది? అంతే తప్ప ఎవడు ఎక్కడైనా పనిచేయచ్చు. ప్రపంచం ఒక చిన్న గ్లోబల్ గ్లోబ్ అంతా తయారైపోయింది అది బొమ్మలాగా. అటువంటిప్పుడు ఇప్పుడు ప్రత్యేకించి ఏదో గొడవ పెట్టాలని, దీని ద్వారా రెండు నష్టాలు జరుగుతాయి, అది గమనించుకోవట్లేదు. మీరు ఏదో చేశాం కదా తెలంగాణ ఉద్యమంలాగా ఇది సక్సెస్ అవుతుందేమో అనుకుంటున్నారేమో. తెలంగాణ అనేది ఒక సెంటిమెంట్తో ముడిపడి ఉన్న విషయం.
అది దానికి నాయకత్వం వహించిన వాడు తిమ్మిని బమ్మిని చేయగల సమర్థుడు. నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పి అన్నాడు. ఆంధ్ర వాళ్ళని పచ్చి బూతులు తిట్టాడు. తిట్టిన తర్వాత నా అవసరం వస్తే నేను గొంగళ పురుగునైనా ముద్దు పెట్టుకుంటాను అన్నాడు. నా పని కావాలని చెప్తే గొంగళ పురుగునైనా ముద్దు పెట్టుకుంటా అన్నాడు. అదే నోటుతో ఆంధ్ర వాళ్ళకి ముళ్ళు గుచ్చుకుంటే, కాలిలో ముళ్ళు గుచ్చుకుంటే నా పట్టితో తీస్తా అన్నాడు. అంత అపర మేధావి అంటే అపర చాణక్యుడు అతను. రాజకీయాల్లో గెలవచ్చు ఓడిపోవచ్చు, అది వేరే విషయం. అటువంటి వ్యక్తి ఈ నూట ముప్పై ఓట్ల క్యాండిడేట్లు అంతా బయలుదేరి తెలంగాణ ఉద్యమం అంతా ఉద్యమం వచ్చేస్తుంది, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు సహకరిస్తారు, లేకపోతే ఇంకో యూనివర్సిటీ విద్యార్థులు సహకరిస్తారంటే నెంబర్ వన్ తెలంగాణకి నాశనం ఏంటయ్యా అంటే తెలంగాణకు వచ్చి విదేశీ పెట్టుబడులు పెడత మానేస్తాయి. ఇక్కడ ఉద్యమం ఏమాత్రం ఊపందుకున్నా నేషనల్ ప్రెస్ అంతా కూడా దీని మీద కాన్సన్ట్రేషన్ చేస్తాయి. హైదరాబాద్ పెద్ద సిటీ, ఏదో పల్లెటూరు కాదు, ప్రెస్ అంతా వచ్చి పడిపోద్ది. వచ్చి పడిపోయి ఇక్కడ ఎలా జరుగుతుంది, ఇక్కడ బయట గుజరాత్ వాళ్ళకి ఎట్టేశారని చెప్పి అంటే రాజస్థాన్ వాళ్ళకి ఎట్టేశారు, ఆంధ్ర వాళ్ళకి ఎట్టేశారు అని చెప్పి వచ్చిందా? వాళ్ళ దేశంలో, అది ప్రజాస్వామ్య దేశంలో అంత ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నామని చెప్పి బయటికి పబ్లిసిటీ ఇస్తా వాళ్ళ రాష్ట్రాల్లో వాళ్ళకే పడలేదు, వాళ్ళకే ఎట్టేస్తారంటే అయ్యో బాబోయ్ మన విదేశస్తులో మనం వెళ్తే అన్నీ జరిగిన మీరు వెళ్ళిపోతారు, డబ్బు ఇక్కడ వచ్చేసారని చెప్పి మనల్ని ఎట్టేస్తారేమో అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. నెంబర్ వన్ అది. ఆంధ్ర వాళ్ళకు ఒక ప్రమాదం పొంచి ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు ఉద్యమం అప్పుడే పచ్చి బూతులు తిట్టారు ఆంధ్ర వాళ్ళని. ఆంధ్ర వాళ్ళని తెగ బూతులు తిట్టారు. ఒక బూతు రెండు బూతులు కాదు, గుర్తు లేని వాళ్ళు మర్చిపోయి ఉండొచ్చు. ఈ పెద్ద పెద్ద జమీందారులు అలా కూడా మర్చిపోయినట్టు, ఇండస్ట్రియలిస్టాలు మర్చిపోయినట్టు యాక్షన్ చేయొచ్చు. కానీ నాలంటి వాడికి చాలా బూతులు గుర్తున్నాయి. అది చెప్పాలంటే రెండు గంటలు పడుతుంది. కాకపోతే ఇప్పుడు రాజస్థాన్ ఉద్యమం కానీ, ఈ మార్వాడీల ఉద్యమం కానీ, గుజరాతీలు వీళ్ళందరితో కలిపిన ఉద్యమం కానీ ఏమాత్రం వీళ్ళతో చర్చలు జరిపి అనవసరంగా ఏమైనా చేశారా, వీళ్ళు మే నెక్స్ట్ పడేది ఆంధ్రప్రదేశ్ మీదే. ఆంధ్ర వాళ్ళకి ఫస్ట్ పడేది స్టూడియోలన్నీ వాళ్ళే, సినిమా హీరోలు అందరూ వాళ్ళే, హీరోయిన్లు అందరూ హీరోయిన్లు అందరూ బొమ్మ వాళ్ళు ఉంటారండి, విలన్లు అందరూ వాళ్ళే, డైరెక్టర్లు అందరూ వాళ్ళే, రచయితలు అందరూ వాళ్ళే, పాటలు పాడేవాళ్ళు వాళ్ళే, పాటలు రాసేవాళ్ళు వాళ్ళే, సంగీతం వాళ్ళే, ఇవన్నీ అని చెప్పి ఒక పక్కన ఎడుతారు. ఇంకో పక్కనేమో లేఅవుట్లు వేసేవాళ్ళు వాళ్ళే, రియల్ ఎస్టేట్ వాళ్ళదే, ఇండస్ట్రియలిస్టులు వాళ్ళే, పరిశ్రమలన్నీ వాళ్ళయే, తర్వాత బిల్డింగ్ కాంట్రాక్ట్లు వాళ్ళయే, కన్స్ట్రక్షన్ వాళ్ళదే అని చెప్పి ఒక పక్కన మొదలు పెడతారు. ఈ లోపల అన్ని ఫుడ్లు భోజనశాలలో వాళ్ళయే, అన్ని కాఫర్ట్లు వాళ్ళయే, ఆఖరికి సైకిల్ మీద ఆ ఇందిరా పార్క్ దగ్గర అక్కడ ఇక్కడ అమ్ముకునే, సైకిల్ మీద తెచ్చుకుని అమ్ముకునే ఆ చిన్న చిన్న వర్తకులు అవి కూడా వాళ్ళే. పొద్దున్న ఆరు గంటలకే ఏడు గంటలకి అక్కడ అమ్ముతారు ఇడ్లీలు దోశలు అవన్నీ పట్టుకొచ్చి ఎక్కడి నుంచో వేయించుకుని పట్టుకొచ్చి అమ్ముతారు. అవన్నీ వాళ్ళే అని చెప్పి అట్ల మీద పడతారు, మోటార్ సైకిల్ మీద అమ్ముకున్న సైకిల్ మీద అనుకున్నా. ఆ విధంగా ఆంధ్ర వాళ్ళు గో బ్యాక్ అంటే పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకోండి. ఇటువంటి ప్రమాదాలన్నీ పొంచి ఉన్నాయి కాబట్టి కొంచెం కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ఎవడు ఎక్కడికే వెళ్ళడో, మీకు చేత కాకపోతే నోరు మూసుకు ఊరుకోండి. ఇప్పుడు ఉంది మిగతా వాళ్ళు చాలా సమస్యలు వస్తున్నాయి. ఫ్రీ బస్సు పెట్టారు లేడీస్కి, దానివల్ల ఆటో వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు. పొద్దునుంచి సాయంత్రం వరకు వాళ్ళు డీజిల్ కొట్టించుకోవాలి, ఆటోకి కిరాయి ఇవ్వాలి, అన్ని ఇచ్చే కాడికి మిగిలి ఐదు వందల రూపాయలు మిగులుతుంది. ఆడవాళ్ళంతా ఫ్రీ బస్ ఎక్కి వెళ్ళిపోతుంటే ఇంకా మొగుళ్ళేమో బళ్ళు వేసుకెళ్ళిపోతుంటే వాళ్ళ పరిస్థితి ఏమైపోద్ది? అట్లాగే కుల వృత్తులు చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు ప్లంబర్లని, వడ్రంగి మేస్త్రులని, తాపీ మేస్త్రులని, లేకపోతే ఎలక్ట్రీషియన్లని, ఇటువంటి వాళ్ళందరూ కూడా మనం ఆ యాప్లో బుక్ చేసుకుంటే వచ్చి మనకు పనిచేసి వెళ్ళిపోతున్నారు. మన జనం అంతానేమో అడ్డాల దగ్గర, అడ్డా కూలీల దగ్గర అక్కడ వెయిట్ చేస్తే ఎవడైనా వస్తాడా అని చెప్పి వాళ్ళు ఎదురు చూపులు చూస్తే వాళ్ళు ఉండిపోయారు. ఇటువంటి సమస్యలన్నీ వస్తాయి. వచ్చినప్పుడు తట్టుకుని నిలబడాలి. దానికి ఆల్టర్నేటివ్ ఏంటనేది ఆలోచించుకోవాలి. ప్రతి సమస్యకి పరిష్కారం మాత్రం ఉంటుంది. అంతే తప్ప సమస్య వచ్చింది కదా అని చెప్పి అక్కడికక్కడ చంపేద్దాం, ఎవడైనా మనకు ఎదురొచ్చాడు, వాడు వ్యాపారం పెట్టుకుంటున్నాడు మన పక్కన, మనలాంటి వ్యాపారమే, అన్ని వ్యాపారాలు ఒక చోట ఉంటాయి. మీరు చూడండి, ఎవడైనా ఒక వ్యాపారం ఒక చోట సక్సెస్ అయితే ఆడి పక్కనే పది కొట్లు పెడతారు. అందుకని చెప్పి వాళ్ళందరినీ చంపేద్దాం, నరికేద్దాం, వాళ్ళ ఊరుక గుజరాత్ వాళ్ళు కాబట్టి పంపించేస్తాం, లేదా మార్వాడి వాళ్ళు కాబట్టి పంపించేస్తాం, లేకపోతే రాజస్థాన్ వాళ్ళు కాబట్టి పంపించేస్తాం. మన వాళ్ళే మన పక్కన షాప్ పెడితే మన వాళ్ళే మన మనకు పోటీగా తయారవరా? ఈ రాజస్థాన్ వాళ్ళు వెళ్ళిపోయినా, గుజరాత్ వాళ్ళు వెళ్ళిపోయినా, లేకపోతే మార్వాడీలు వెళ్ళిపోయినా ఆ ప్లేస్లో ఎవడొస్తాడు? మళ్ళీ మన తెలంగాణ వాడే, మన ఆంధ్ర వాడే, మన తెలుగు వాడే అక్కడ వచ్చి వ్యాపారం పెడతాడు. ఇక్కడ ఇంతకుముందు ఫలానా షేట్ వ్యాపారం బాగా నడిచిందిరా అని చెప్పి అక్కడే పెడతాడు. ఆడు మళ్ళీ పోటీ వస్తే ఇంకా ఆయన చంపించేస్తాం, ప్రైవేట్కి రాలో ఇవన్నీ మాట్లాడుకున్న పరిస్థితి వస్తుంది. కాబట్టి విజ్ఞతతో ఆలోచించండి. ఎవరిని ఎక్కడికి పంపేస్తాం, ఎవడ తరం కాదు, ఇది ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఎవడబ్బ సొమ్ము కాదు, ఎవడ బాబు సొమ్ము కాదు. భారతదేశం ఎవడైనా ఎక్కడైనా నివసించవచ్చు, ఎక్కడైనా వ్యాపారాలు చేసుకోవచ్చు. నమస్కారం, రామోదరరావు, జై హింద్.